tiruppavai 27వ పాశురం. కూడారై వెల్లుం సీర్ గోవింద ఉన్ తన్నై పాడి పరైకొండు యాం పెరు సెమ్మానం నాడు పుగలుం పరిసినాల్ నన్రాగ சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடை உடுப்போம் அதன் பின்னே பால் சோறு మూడనై పెయ్దు ముళంగై వరివారు కూడియిరందు కులిందేలోర్ ఎంబావాయ్. భావము: తనతో కూడని శత్రువులను జయించెడి కళ్యాణగుణ సంపదగల గోవింద, నిన్ను కీర్తించి వ్రత సాధనమగు పర అను వాద్యమును పొంది పొందదలచిన ఘన సన్మానము లోకులందరూ పొగడెడి తీరులో ఉండవలెను. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బహువులకు దండకడియములు, చెవి భాగమున దాల్చెడి దుద్దులు, పై భాగమున పెట్టుకొనెడి కర్ణపువ్వులు, కాలి అందెలు, గజ్జెలు మొదలగు అనేక ఆభరణములు మేము ధరించవలెను. తర్వాత మంచి వస్త్రములు ధరించవలెను. పాలు అన్నము మునుగునట్లు నెయ్యి పోసి ఆ మధుర పదార్థము మోచేయ వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చొని చల్లగా హాయిగా భుజించవలెను. నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసుడనవునట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడవు ఓ గోవింద, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడలేనని మా కోరిక. నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగుడునట్లుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజములను అలంకరించుకొనుటకు భుజకీర్తులు కావాలి. దండలకు తోడవులను, ఇంకా ఎన్నో ఆభూషణములను నీవనుగ్రహించగా మేము ధరించాలి, సన్మానమొందాలి. వీటన్నిటిని ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము మునుగునట్లు పోసిన నేయి మోచేది గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. ఇట్లయినా మా వ్రతము మంగళప్రదమైనట్లే. అవతారిక. గోపికలు తాము ఆచరింపబోవు మార్గశీర్ష వ్రతమునకు కావాల్సిన పరికరములను వెనుకటి పాసురమున విన్నవించిరి. అందువారు అడిగిన ద్రవ్యములు సులభములే అయినను వారు కోరిన గుణములు గల ద్రవ్యములు దుర్లభములు.
అందుచే శ్రీకృష్ణ పరమాత్మ వీరి హృదయము వస్తువులను కోరుట కాదు, నన్నే కోరి వీరు ఈ వస్తువులను కోరినారు అని అనుకొనెను. గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామితో విడదీయరానివే. అంటే స్వామి తమతోనే ఉండాలని ధ్వనించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో వ్యవహరించారు. అనగా స్వామి గోపికలను సంపూర్ణంగా కటాక్షించాలని కోరారు. స్వామి యొక్క ఆశ్రిత వ్యామోహాన్ని కీర్తించి వ్రతమును చేయటానికి కావాల్సిన పరికరాలన్నిటినీ అర్థించారు గోపికలు. గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామితో విడదీయరానివే. అంటే స్వామి తమతోనే ఉండాలని ధ్వానించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో వ్యవహరించారు. అనగా స్వామి గోపికలను సంపూర్ణంగా కటాక్షించాలని కోరారు. స్వామి ఇదంతా విని మీరు చేసే వ్రతానికి ఫలాన్ని వివరించండి అన్నారు. గోపికలు ఈ పాసురంలో ఆ ఫలాన్ని వివరిస్తున్నారు. లోకంలో విగ్రహాన్ని కొందరు ధనం కింద మార్చుకోవటానికి వాడుకుంటారు. దాన్ని కొందరు వస్తువుగా పెట్టి వ్యాపారం చేయాలని అనుకుంటారు. మరికొందరు దాని నుండి రాజకీయాలు చేస్తారు. ఏ ఒక్కరూ నోటికి కశ్చత్ మాంవేహి తత్వతః రెండో అధ్యాయంలో తానే చెప్పి వాపోయినట్లుగా ఆ తత్వాన్ని వినియోగించుకొని, ఆ తత్వాన్ని సాక్షాత్కరించుకొని మన ఉజ్జీవన కోసం వచ్చిన రూపం ఇది అని విశ్వసించడం సామాన్యమైన విషయం కాదు. మనస్సు ఎంతో పరిపక్వమైతే తప్ప లభించే స్థితి కాదు కూడా. ఆ స్థితి మనకు లభించాలి అంటే మనకు కూడా కొంత తెలుసును అనే అహంభావం తొలగాలి. నేనేదో నా ప్రయోజనం పొందాలి అనే స్థితి తొలగాలి. గొల్లపిల్లల మాదిరిగా కృష్ణుడు చెప్పిందే తమకు జ్ఞానం తప్ప తమకంటూ ఒక జ్ఞానం లేనేలేదు. వారికి చేరాల్సిన స్థానం శ్రీకృష్ణుడే తప్ప వేరే గమ్యం కూడా తెలియదు. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.